రాజీ రచన బి గోవిందమ్మ గారు, చదువుతున్నది దేవి. నాలుగో ఎపిసోడు. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నవల్లోకి వెళ్దామా? క్రూర మృగాలు నివసించే అడవిలో తను చిక్కుకున్నట్టు ఉంది ఆమె పరిస్థితి. బాబు, నేను ఈరోజు మద్రాసు వెళ్ళాలి అని అనుకుంటున్నాను. రావడానికి ఆలస్యం కావచ్చు. నువ్వు అన్నీ జాగ్రత్తగా సమర్థించు. అమ్మాయి సుమన, నీకు తెలియని విషయాలు బాబుని అడగడం మర్చిపోకే. అప్పగింతలు చెప్పి లేచి నిల్చున్నాడు చౌదరి గారు. తండ్రి మద్రాసు ఎందుకు వెళ్తున్నది ఏమిటో కూడా పట్టలేదు విద్యాధర్కు. ఆమెను మార్చి మార్చి చూస్తున్నాడు, తండ్రి ఉన్నాడన్న జ్ఞానం కూడా లేకుండా. అమ్మాయి సుమన, వస్తాను అంటే లేచి నిల్చున్నాడు చౌదరి. అతని మాటలకు ఉలిక్కిపడి లేచి నిల్చుంది సుమన. అచేతనంగా తండ్రిని కారు వరకు సాగనంపి వచ్చాడు విద్యాధర్. అతను వచ్చింది కూడా గమనించకుండా గడ్డం కింద చేతులు పెట్టుకొని దీర్ఘ ఆలోచనలో పడిపోయింది సుమన. తన సీట్లో కూర్చుని ఆమెనే గమనిస్తున్నాడు విద్యాధర్. విద్యాధర్ అంటూ లోపలికి వచ్చాడు ప్రభాకర్. ప్రభాకర్ మాటకి ఇరువురు ఉలిక్కిపడి సరిగ్గా కూర్చున్నారు. ఏంటి ప్రభా, ఏదో మిషను? సందేహంగా అడిగాడు ప్రభాకర్. ఏదో అడ్డుపడితే సరిచేసి వచ్చాను. ఇంతకాలం ఎక్కడున్నావు? నీ అన్వేషణ ఫలించిందా? కుతూహలంగా అడిగాడు ప్రభాకర్. అన్వేషణ ఫలిస్తే సుఖం లేదు కదా, మనం ఆమెకు నచ్చొద్దు, అప్పుడే ఫలితము. ఏదో ఫైల్ చూస్తూ అన్నాడు విద్యాధర్. చదువులో సరస్వతి పుత్రుడవు, అందంలో మన్మధుడవు, ఆస్తిలో కుబేరుడవు, ప్రేమలో సందేహంగా అతని కళ్ళలోకి చూస్తూ నవ్వాడు ప్రభాకర్. ప్రభాకర్ మాటలకు మొహం చిట్లించుకొని నవ్వలేదు విద్యాధర్. విసుగ్గా అటు కదిలాడు. పోనీలే, కొంత తృప్తికరమైన వార్త చెప్పావు. నాకు బోలెడు వర్కు ఎదురు చూస్తోంది, వస్తానంటూ సుమన సీటు వద్దకు వెళ్ళి, ఇది కొత్త పరిపాలన, టైంకు రావాలి, వస్తాను అంటూ వెళ్ళిపోయాడు ప్రభాకర్. ఉత్తరాలు చూస్తూ కూర్చుంది సుమన. ఏమండి, మృదువుగా పలకరించాడు విద్యాధర్. చిన్న చౌదరి గారు, నేటి నుంచి నేను మీకు అంగరక్షకుణ్ణి, జవాన్ని, నౌకర్ని, ఇంకా ఏమిటి చెప్పండి అమ్మాయి గారు అంటూ ఏక బిగన వాగుతూ మాట్లాడాడు జోకర్ జాన్. వాడి మాటలకు నవ్వు వచ్చి నిగ్రహించుకుని పంటితో కింద పెదవిని నొక్కిపట్టి కూర్చుంది సుమన. విద్యాధర్ విసుగ్గా చూసి తల ఫైల్లో దూర్చి నవ్వుకున్నాడు. చౌదరి బాబు గారు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వచ్చినా మిమ్మల్ని వదిలి ఉంటే నా ఉద్యోగం పోతుంది. కనుక మీరు ఎక్కడికి వెళ్ళినా నాతో చెప్పాలి, లేక నన్ను మీ కారులో తీసుకెళ్ళాలి ధీమాగా చెప్పాడు జాన్. ఒరే జోకరు, నిన్ను కాళ్ళు విరగ్గొట్టి అక్కడ కూర్చోబెడతాను, వెళ్ళి అక్కడ కూర్చో, అట్టే వాక్కు కోపంగా అంటూ చూశాడు విద్యాధర్. అలా చూస్తే దడుచుకుంటాను బాబు అంటూ వెళ్ళిపోయాడు జాన్.
జవాబు వ్రాయవలసిన ఉత్తరాలు ఒక పక్కన పెట్టేసి మిగిలిన విద్యాధర్కు అందజేయుటకు జాన్ కొరకు చూసింది సుమన. వాడు కునికిపాట్లు పడుతూ కూర్చున్నాడు. విద్యాధర్ ఏదో వ్రాసుకుంటున్నాడు. జాన్ మెల్లగా పిలిచింది సుమన. ఆమె అలా పిలుస్తుంటే నిద్రించే అతని హృదయాన్ని తట్టినట్టుగా తలెత్తి ఆమె మొహంలోకి చూశాడు విద్యాధర్. అతను చూడగానే మొహం తిప్పేసుకుంది సుమన. ఒరే జోకర్ పిలిచాడు విద్యాధర్. నాకు నిద్ర చాలా లేదురా నాయనా అంటూ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు జాన్. ఒరే సన్యాసి, ఏంట్రా నిగోల విసుగ్గా అన్నాడు విద్యాధర్. చెప్పో కాకిగోల అంటూ అక్కడనే పడుకున్నాడు జాన్. వాళ్ల సంభాషణకు నవ్వు ఎంత నిగ్రహించుకున్నా ఆగలేదు సుమనకు. నోటికి చేతి రుమాలు అడ్డం పెట్టుకొని నవ్వుతోంది. విద్యాధర్కి కోపం ఎక్కువవుతోంది. విసుగ్గా లేచి జాన్ను రెక్కబట్టి లాగి కూర్చోబెట్టాడు. నేను ఇంతవరకు మర్యాదగా చెప్పాను, నాకు కోపం వస్తే చెంపలు వాయిస్తాను దొంగ బడవ కిందకు వంగిపోతూ విసుగ్గా అన్నాడు జాన్. ఏంట్రా నువ్వు కూసేది అంటూ వీప్ వీప్ మీద ఒక్కటి అంటించాడు విద్యాధర్. అమ్మ బాబోయ్ అంటూ పెద్ద కేక పెట్టి మత్తు వదిలినట్టు కళ్ళు తెరిచి రెండు కాళ్ళు పెనవేసుకున్నాడు జాన్. నా కాళ్ళు వదలరా విసుక్కుంటూ అన్నాడు విద్యాధర్. నన్ను క్షమించండి బాబు, కృష్ణుడంతటి వాడే వంద తప్పులు మన్నించాడు బాబు అంటూ మరికొంచెం గట్టిగా కాళ్ళు పట్టుకున్నాడు జాన్. ఓరి వెధవా, అమ్మాయి గారు పిలుస్తున్నారా? మీరు నన్ను క్షమించకపోతే కాళ్ళు వదలను బాబు. క్షమించాను గాని వదిలి అమ్మాయి గారి పని చూసిరా సన్యాసి విసుగ్గా అన్నాడు విద్యాధర్. నా బాబుగారు బంగారు తండ్రి అంటూ కాళ్ళు వదిలేసి అక్కడి నుంచి లేచి సుమన వద్దకు వెళ్ళి నిల్చున్నాడు. ఈ లెటర్స్ అటు ఇవ్వు అంటూ ముక్తసరిగా అతని ముందుకు నెట్టింది సుమన. ఎటు అమ్మాయి గారు అమాయకంగా అడిగాడు. మీ బాబుగారికి. బాబుగారికి లెటర్స్ ఎందుకు అమ్మగారు, మీరు మాట్లాడండి, మాట్లాడతారు. ఒరే నీ వాగుడు కట్టుబెట్టి అవి ఇలా పట్టుకురారా కోపంగా అన్నాడు విద్యాధర్. మీరు అలా కోప్పడితే నాకు మహా చెడ్డ భయం బాబు, అమ్మాయి గారులా చెప్పండి చేస్తాను అంటూ సుమన టేబుల్ మీద ఉన్న ఉత్తరాలు కట్ట తెచ్చి విద్యాధర్ ముందున్న టేబుల్ మీద పెట్టి నిల్చున్నాడు జాన్. ఒక్కొక్క లెటరు చదువుతూ అందులోని భావాలు గ్రహిస్తూ, చూడండి, మన డీలర్స్ కొందరు డబ్బు పంపుటకు ఏవో అభ్యంతరాలు రాస్తున్నారు, వారికి గట్టిగా రాయండి. త్వరగా డబ్బు చెల్లించకపోతే ఈ సంవత్సరం వరకు పంపట్లేదని అన్నట్టు ఒక విషయం మర్చిపోకండి. డబ్బు స్టేట్ బ్యాంకులోనే చెల్లించమని రాయండి. ఎవరైనా వస్తే ఇవ్వద్దు అని రాయండి. తల వంచుకొని లెటర్స్ అటు ఇటు తిప్పుతూ చెప్పాడు విద్యాధర్. అతను చెప్పే ప్రతి వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించి లెటర్స్ రాయటకు ఉపక్రమించింది సుమన. నేను వెళ్ళి అక్కడ కూర్చుంటాను బాబు అడిగాడు జాన్. చావు విసుగ్గా అన్నాడు విద్యాధర్. ఏమండి, మీరు నిర్భయంగా ఉండొచ్చు. తెలియక చేసినా తెలిసి చేసినా నేరం నాదే, శిక్ష అనుభవిస్తున్నాను. క్షమించి మీరు అందరిలా నన్ను భావించకండి చెప్పాడు విద్యాధర్. మౌనంగా విని ఊరుకుంది సుమన. బాబుగారు ఇంటికెళ్ళి భోజనం తీసుకురమ్మంటారా లేక మీరు వెళ్ళొస్తారా అని అడిగాడు జాన్. నాకేం అక్కర్లేదు, నోరు మూసుకుంటే సంతోషిస్తాను అన్నాడు విద్యాధర్.
వెళ్ళండి, నేను చూసుకుంటాను అని చెప్పాలని విరమించుకుంది సుమన. భోజనం చేయకపోతే నీరసం వస్తుంది. వెళ్ళిరండి బాబు బ్రతిమలాడాడు జాన్. జాన్ కసురుకున్నాడు విద్యాధర్. లెటర్స్ రాయడం పూర్తి చేసి అక్కడున్న సరళ వద్దకు వెళ్ళుటకు నిర్ణయించుకుంది. ఈ లెటర్స్కి రిప్లై వ్రాయండి, నేను సంతకం పెట్టిస్తాను అంటూ ఇచ్చాడు విద్యాధర్. అతను ఎన్ని విధాలుగా మాట్లాడినా మౌనంగా తన పని ముగించుకున్నదే గాని నోరు మెదపలేదు, మాట్లాడలేదు. ఆమె ఆగ్రహం అతనికి తెలుసు, కానీ అతను మాట్లాడించుటకు తప్పులేదు. లెటర్ రాసుకుని టైప్ ముందు కూర్చున్నది సుమన. ఆ లెటర్ టైప్ చేయడానికి. నేను ఇంటికెళ్ళి వస్తానండి చెప్పి వెళ్ళడానికి రెండు అడుగులు వేసి వెనకకు వచ్చి ఆమె దగ్గరగా ఆగిపోయాడు. ఏమిటి అన్నట్టు చూసి లేచి నుంచుంది సుమన. మీరింటికి వెళ్ళాలనుకుంటే నాతో రండి, డ్రాప్ చేసి వెళ్తాను, వచ్చేటప్పుడు కలుపుకొని వస్తాను అన్నాడు విద్యాధర్. Thanks, నేను రాను ముక్తసరిగా జవాబు చెప్పింది సుమన. ఎన్ని ముత్యాలు రాలాయో చూడు అంటూ ఆమె చూపుల్లో చూపులు కలపడానికి ప్రయత్నించి విఫలుడయ్యాడు విద్యాధర్. అయ్యగారు రండి. ఒక్క నిమిషం ఆమెను చూసి వెళ్ళిపోయాడు విద్యాధర్. అమ్మయ్య, పీడ పోయింది, వెళ్ళిపోయాడు మనసులోనే అనుకుని టైప్ చేయుటకు ఉపక్రమించింది. అమ్మాయి గారు, ఏంటండి బాబుగారు మిమ్మల్ని అలా ప్రేమించినట్టు చూస్తారు? మీరు జాగ్రత్తగా ఉండండి, గొప్ప బుద్ధులు మంచివి కాదు చెప్పాడు జాన్. వాళ్ళ బుద్ధులతో మనకెందుకులే జాన్. చూడు, ప్రభాకర్రావు భార్య అందమైందేనా? కుతూహలంగా అడిగింది సుమన. నాకేం తెలుసండి అమ్మగారు, ఆయన సెక్షన్ వేరు. నేను నిన్నటి వరకు ఒక కార్మికుడను, నేటి నుంచే యజమాని జవాన్ను, ఆంతరింగిక రక్షకునిగా నియమించారు పెద్దబాబు గారు. ఒరే బాబుని నవ్విస్తూ ఉండాలి అని ఇక్కడ కూలేశారు చెప్పాడు జాన్. ఎందుకు ఎప్పుడు ఏడుస్తారా మీ బాబుగారు నీవు నవ్వించడానికి? పళ్ళ బిగువన అడిగింది సుమన. మనకేం తెలుస్తాయి అమ్మగారు గొప్పవారి కష్టాలు, చెప్పలేనన్ని. ఆ బాబు ఎప్పుడు దేశాలు పట్టుకో తిరుగుతాడు, ఈరోజేగా ఇక్కడికి వచ్చి కూర్చున్నది. తనకు ఏదో తెలిసినంత వరకు చెప్పాడు జాన్. విద్యాధర్ వెళ్ళగానే సుమన వద్దకు వచ్చాడు ప్రభాకర్. ఏం చేస్తున్నావు సుమన అంటూ చనువుగా ఎదురుగా కుర్చీలో కూర్చున్నాడు ప్రభాకర్. క్రూర మృగాలు నివసించే కారడవిలో చిక్కుకున్నందుకు విలపిస్తున్న విసురుగా విసిరింది మాట సుమన. నీ దృష్టిలో క్రూర మృగాలు నివసించే కారడవే కావచ్చు, కానీ అందులో జీవించే వాళ్ళందరూ పవిత్రమైన వారని తెలుసుకుంటే సంతోషిస్తాను. ఎవరు క్రూర మృగాలో ఎవరు దుర్మార్గులో నువ్వు గ్రహించి మెలిగితే మంచిది. ఈ సంస్థ పేదలకు కల్పవృక్షం, అనాథలకు ఆశ్రయం లాంటిది. దగా పడిన వాడికి దివ్య ఔషధం. నిన్న చేరావో లేదో అప్పుడే నా ప్రాణ స్నేహితుడిని శంకించే వరకు వచ్చేసావు. చదువులు చదవగానే సంస్కారము సభ్యత ఎక్కడి నుంచి వస్తాయి? ఆ సరళాదేవిని చూసి నేర్చుకో. పొరపాటునైనా ఈ పవిత్రమైన ఆలయాన్ని కించపరుస్తూ మాట్లాడితే నేను సహించలేను. విసురుగా వెళ్ళిపోవడానికి రెండు అడుగులు వేసి ఆగిపోయాడు ప్రభాకర్.
ఎవరు మోసకారులో, ఎవరు సంస్కారము సభ్యత లేని వ్యక్తులో ఒక్కసారి ఆలోచించుకోండి, మీ మనసుకే తెలుస్తుంది వ్యంగ్యంగా అంది సుమన. నువ్వు అనేది నన్ను. సిగ్గులేదు. మానవత్వం ఉన్న మనిషిని గనక ఈ మాత్రం ఉండనిచ్చాను. మరొకరైతే మిమ్మల్ని ఏం చేసేవాడో ఒక్కసారి ఆలోచించుకో. మాటలు నేర్వగానే సరికాదు అంటూ బయటకు నడిచాడు. ప్రభాకర్ మాటలు అగ్నిలా ఆమెని దహించి వేస్తున్నాయి. తన పని మర్చిపోయి శిలా ప్రతిమలాగా కూర్చుండిపోయింది. విద్యాధర్ ఇంటికెళ్ళి భోజనం ముగించుకొని తన అదృష్టం ఎటైనా పారిపోతుందన్న భయంతో వచ్చాడు. సుమన అతని రాకను గమనించలేదు. సముద్రపు అలల్లాగా పొంగిపొర్లే దుఃఖాన్ని నిగ్రహించుకోవటానికి ప్రయత్నిస్తూ కింద పెదవిని పంటితో నొక్కిపెట్టింది. ఆమె అలా దీర్ఘ ఆలోచనలో కూర్చుని పంటితో పెదవిని నొక్కిపెట్టే అతన్ని రెచ్చగొడుతున్నట్టు భయపడి అక్కడి నుంచి లేచి కిటికీలోంచి దృష్టి బయటకు నిలిపాడు విద్యాధర్. అమ్మాయి గారు ఉత్తరాలు పోస్టుకు పంపాలి అన్నాడు. వెళ్ళిరానా అన్నాడు జాన్. జాన్ మాటలకు ఆలోచనలకు అంతరాయం కలిగినట్లుగా విసురుగా చూసి టైప్ చేయుటకు మిషన్ సరిచేస్తూ తలెత్తి విద్యాధర్ని చూసి ఉలిక్కిపడింది. తను ప్రభాకర్ని విసుక్కున్న మాటలు అతను విన్నాడన్న భయంతో. కానీ అతను ఏమిటో దీర్ఘాలోచనలో ఉండడం వల్ల ఏమీ ఊహించలేకపోయి ముందున్న లెటర్ టైప్ చేయుటకు ఉపక్రమించి త్వర త్వరగా చేయసాగింది సుమన. లెటర్స్ పోస్టుకు పంపి టైం చూసుకుంది. పెద్దముళ్ళు మూడు మీద, చిన్నముళ్ళు రెండు మీద ఉంది. మెల్లగా విసుగ్గా మొహం చిట్లించుకుంది. ఆమె విసుగ్గా మొహం చిట్లించడం గమనించి మీకు పని లేదంటూ ఈ వీక్లీ చూసుకోండి అంటూ వీక్లీ ఆమె ముందుకు విసిరాడు విద్యాధర్. ఏమైనా పని ఉంటే చెప్పండి ముక్తసరిగా అంది సుమన. మనసు బాగాలేదులా ఉంది, నేను చూసుకోగలను, మీరు చదువుకోండి అని మాటకు అవకాశం ఇవ్వకుండా బయటికి నడిచాడు విద్యాధర్. అతని ఉద్దేశం అర్థం కాక తికమకబడి, పురుషుడికి ఎందుకు అంత అహంభావం? తను చెప్పినట్టు స్త్రీ వినాలి, స్త్రీ చెప్పినట్టు పురుషుడు ఎందుకు వినకూడదు? ప్రశ్న వేసుకుంది సుమన. ఏంటి నీ పిచ్చిగానే, అతను నీ యజమాని, అతను చెప్పినట్లు నడుచుకోవాలి, పొరపాటునైనా తొందరపడకు. మనసు హెచ్చరించడం వల్ల తన స్నేహితురాలు మంజులకు కొత్త ఉద్యోగం మార్చి ఉత్తరం రాయడంలో నిమగ్నం అయిపోయింది. వ్రాసింది ఒకటికి రెండుసార్లు చదివి జాన్ కొరకు చూసింది. వాడు పోస్టుకు వెళ్ళినట్టు గుర్తొచ్చి తన మతిమరుపుకు సిగ్గుపడి వీక్లీ తిరగేసింది సుమన. విద్యాధర్ సుమన మేడిపండు లాంటిది, దాని వ్యామోహంలో పడబోకు హెచ్చరించాడు ప్రభాకర్. ఆ విషయం నీకు అనవసరం. నువ్వు ఈ సంస్థకి ఎలాంటి వాడవో ఆమె కూడా అంతే. నేనంత వెర్రివాణ్ణి గాను, మేడిపండు కానివ్వు, తుట్టెపురుగు కానివ్వు, ఒకరి వ్యక్తిగత విషయాలు నాకు అనవసరం. ఆమె గురించి హీనంగా మాట్లాడితే నేను సహించను హెచ్చరించాడు విద్యాధర్. నీకు తెలిసిన రహస్యాలు ఎన్నో నాకు తెలుసు. నిన్న చేరిన ఈ కొత్త అమ్మాయి కొరకు తహతహలాడకు. ఆమె గత చరిత్ర తెలుసుకుంటే మంచిది, తర్వాత నీ ఇష్టం అంటూ విసురుగా అక్కడి నుంచి మిషన్స్ ఉన్న షెడ్ వైపు నడిచాడు ప్రభాకర్. ఛీ, ఏం మనుషులు! విసురుగా తన గదిలోకి వచ్చాడు విద్యాధర్. ఇంకా నయం, పాపం ఆమె మాటలు వినలేదు. నేటి నుంచి ప్రభాకర్ను ఒక కంట కనిపెడుతూ ఉండాలి.
సుమన అతనికి ఎలా పరిచయమో ఎలా తెలుస్తుంది? కాలం గడిచే కొద్దీ అందరి స్వభావాలు తెలుసుకోవచ్చు. ముందుగా నేను ఆమెను ఎందుకు అడగాలి? ఆలోచిస్తున్నాడు విద్యాధర్. సార్ అంటూ వచ్చాడు జాన్. ఏంట్రా? విసుగ్గా అడిగాడు విద్యాధర్. ఏం లేదు సార్, ఏదైనా పనుంటే చెప్తారని అడిగాను సార్. వెళ్ళి కూర్చో, ఎవరైనా వస్తే లోపలికి రానివ్వకు, నాకు తలనొప్పిగా ఉంది. అలాగే సార్ అంటూ వెళ్ళిపోయాడు జాన్. ఏమైనా ఉంటే చూస్తాను, మీరు విశ్రాంతి తీసుకోండి మామూలుగా అడిగింది సుమన. మీరు చేయవలసిన పనులు కావులండి. ప్రభాకర్ మీకు తెలుసా? కుతూహలంగా అడిగాడు విద్యాధర్. తెలుసు అన్నట్టు తల ఊపింది సుమన. మీరతనికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి హెచ్చరించాడు విద్యాధర్. నేనందరికీ దూరంగా ఉండాలనుకుంటున్నాను, పరిస్థితులే నన్ను తరుముకొస్తున్నాయిలేండి మనసులోనే అనుకుంది సుమన. ఏమిటో ఆలోచిస్తున్నారు? అడిగాడు విద్యాధర్. ఏమీ లేదు, మీ మనసు నొప్పిస్తే ఏమి అనుకోవద్దు. ఏమిటి ఇతని ప్రవర్తన అని విసుగ్గా ఉంటే చెప్పండి అడిగాడు విద్యాధర్. మీరు అధికారులు, ఎన్ని చెప్పినా వినడమో మా ధర్మం తలవాల్చి అంది సుమన. ఆమె వాడిన పదాల్లో ఎన్ని నిగూఢ అర్థాలు ఇమిడి ఉన్నాయో గ్రహించలేని మూర్ఖుడు కాదు విద్యాధర్. ఆమె మనసులోని నిర్లిప్తతను ఎలా సడలించాలో అతనికి అర్థం కావడం లేదు. గురువుగారి ముందు శిష్యునిగా అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పే సుమనను చూస్తుంటే అతని గుండెని ఎవరో శూలాల్లా పొడిచినట్టు బాధగా ఉంది. కానీ అతని బాధను ఆమెకు వ్యక్తం చేయలేదు. వారి మనసులు తెలుసుకున్న వారు వారిని కలుపుటకు ప్రయత్నించాలి. సార్, కాఫీ తెమ్మంటారా లేక డ్రింక్స్ తెప్పించమంటారా అని అడిగాడు జాన్. సుమన గారు కాఫీ తీసుకుంటారా లేక డ్రింక్స్ తెప్పించమంటారా ఆమెను అడిగాడు విద్యాధర్. Thanks, నాకేం అక్కర్లేదు జవాబు చెప్పి అరిచేయి చూసుకుంటూ ఉంది. ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైనా ఏది తీసుకోవాలంటే అదే తీసుకోవాల్సిందే. సరళమ్మ గారు చూడండి, ఏది తెప్పించినా thanks sir అని చెప్తారు. మీరు తీసుకోకుండానే చెప్తున్నారు. పోనీలే సార్, కాఫీ తెప్పిస్తాను అంటూ వెళ్ళిపోయాడు జాన్. నా కొరకు కాకపోయినా నా కొరకు కాకపోయినా సభ్యత కోసమైనా మీరు తీసుకోండి. జవాన్ ముందు అలా ప్రవర్తిస్తే లేనివి కల్పించి పెద్ద పెద్ద కథలు అల్లుతారు. అసలే జాన్ అల్లరివాడు. ఆమె మొహంలోని భావాలు చదవటకు ప్రయత్నిస్తూ చెప్పాడు విద్యాధర్. అవి చెప్పేవారికి ఉన్నాయా సభ్యత సంస్కారము? మెల్లగా అడిగింది సుమన. ఉన్నవో లేవో ముందు నువ్వు తెలుసుకుంటావు. నేను చెప్పినట్టు నడుచుకుంటే ఇద్దరికీ శ్రేయస్సు, లేకపోతే నష్టమా? నేనెప్పుడో నష్టపోయాను, మిగిలిందేమీ లేదు నాకు. దయచేసి నువ్వు అని సంబోధించకండి. ఎంత మీ కింద బ్రతుకుటకు వచ్చినా అభిమానం ఉన్న ఆడదాన్ని నేను. నీవు చిన్నదానివి గనుక అన్నాను. పోలీలే, సుమన గారు అని పిలుస్తానులేండి. పెద్ద పెద్ద మాటలను ఉపయోగించేంత అపకారం ఏమీ లేదు. ఇక్కడ ఉంటే నా మొహంపై అడిగేయచ్చు. నాకన్నా పెద్దవారైన నాన్నగారికి రిపోర్ట్ చేయొచ్చు. ఇంకా ఏమైనా మిగిలితే చెప్పండి.
మొహం పక్కకు తిప్పుకొని సన్నగా నవ్వుకుంటూ అడిగాడు విద్యాధర్. వేడివేడి coffee double dose coffee flask తీసుకొచ్చి కప్పులు కడిగి వాటిల్లో వంచాడు జాన్. జాన్ అందించిన కప్పు మౌనంగా అందుకుంటూ టేబుల్పై పెట్టింది సుమన. చల్లగా ఆరిపోతున్నాయి, తీసుకో. మౌనంగా కాఫీ పూర్తి చేసి టేబుల్ మీద ఖాళీ కప్పు పెట్టి జాన్ కొరకు చూసింది. వాడి జాడ ఎక్కడా లేదు. Thanks, ఇక నుంచి మీకు అవసరమైతే మీ వరకే తెప్పించుకోండి, నాకు అక్కర్లేదు విసురుగా చెప్పింది సుమన. కాఫీ అలవాటు లేకపోతే మరి మరి తమరు అలవాటు వచ్చే నవ్వు ఆపుకుంటూ అన్నాడు విద్యాధర్. చావలేక బ్రతకడం విసురుగా జవాబిచ్చింది సుమన. సుమన బాధగా అన్నాడు విద్యాధర్. సార్ అంటూ లోపలికి వచ్చి కప్పులు కడిగి వాటి స్థానంలో అవి పెట్టి నిల్చున్నాడు జాన్. జాన్, ఈ కవర్ పోస్ట్ చేసిరా. జాన్ చేతికి కవర్ ఇచ్చి లేచి నుంచింది సుమన. విద్యాధర్ కను సైగ గ్రహించాడు జాన్. అమ్మగారు మీకు పని లేకపోతే ఇంటికి వెళ్ళండి, కారులో దించి వస్తాడు డ్రైవర్ చెప్పాడు జాన్. జాన్, అనవసరమైన సలహాలు నాకు అక్కర్లేదు, వెళ్ళి నీ పని చూసుకో, టైం అయ్యే వరకు ఉండగలను కోపంగా అంది సుమన. మీ ఇష్టం అమ్మగారు, వెళ్ళిపోయాడు జాన్. సుమన ఉద్యోగంలో చేరి రెండు జీతాలు తీసుకుంది. మూడో జీతం తీసుకోవడానికి ఒక వారం టైం ఉంది. మండు టెండలు కారు మేఘాలుగా మారి ప్రకృతి చల్లబరిచాయి. సరళాదేవి జీవితానికి కొత్త అధ్యయనం మొదలుపెట్టినట్టు అయింది. భూషణం ఆఫీస్ నుంచి వస్తూ సరళకు శుభవార్త తెచ్చి నూతనంగా వారు పనిచేయబోతున్న సంతోషం వెల్లడించాడు. గోరు చుట్టుపై రోకల్ పోటులాగా ఆ వార్త సుమనకు మదిలోని మాట వ్యక్తం కాకుండా సరళ దంపతులకు అభినందనలు చెప్పింది. చెల్లాయ్, మేము వచ్చేటప్పుడు ఈ కొంటె ఇల్లుకు బుల్లి పెళ్ళాన్ని తెస్తాం. నీ ముద్దుల కొడుకును చూసుకుని మురిసిపోతూ చూసి ఆనందించాలి. నేను సరళను కొంటగా చూస్తూ చెప్పాడు భూషణం. సుమన, మీ అన్నా చెల్లెలు కలిసి ఆటలు పట్టిస్తున్నారు, నాకు కోపం వస్తుంది భర్తను చురచురా చూస్తూ అంది సరళ. నీకు కోపం వచ్చినా ఏమన్నా సహిస్తాము, బుల్లి కోడలను అందిస్తున్నందుకు అంది సుమన. చూడు, వాళ్ళు నన్ను గోల చేస్తున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన సుజనకు రిపోర్ట్ చేసింది సరళ. ఎందుకు అన్నట్టు సైగ చేసింది సుజన. సరళకు పాప పుడుతుందట సైగ చేసింది సుమన. సరళను చూసి నవ్వి అక్కడి నుండి త్వర త్వరగా లోపలికి వెళ్ళి రెండు యాపిల్ పళ్ళు తెచ్చి సరళ చేతిలో పెట్టింది సుజన. సరళ, చూసావా చెల్లెలకు నీవంటే ఎంత ఇష్టమో. అప్పుడే నీవు అమ్మవైనట్టుగా చూడు ఎంత సంతోషం వెలుబుస్తోందో. ఈ అన్నయ్య అంటే ఎంత అభిమానమో నీకు వృద్ధమైన కంఠంతో అన్నాడు భూషణం. అనాథ చెల్లెళ్ళపై నీకు ఎక్కువ గౌరవం ఉంది. సొంత సోదరిలాగా ఆదరిస్తున్నారు. అలాంటి అన్నయ్య వదినమ్మలంటే ఏ ఆడపడుచుకైనా ఇష్టముండదు కృతజ్ఞతగా చెప్పింది సుమన. ఈ సందర్భంగా సినిమా ప్రోగ్రాం అన్నది సరళ. నిజమేనమ్మా, సినిమాకి వెళ్దాం. అందరం సంతోషంగా గడిపాం ఈ రెండు నెలలు. ఏమో అల్లుడు నీకు ఖరీదు పెరిగింది తెలిసినా బాబుని ముద్దు పెట్టుకుంటూ అన్నాడు భూషణం.
ఈరోజు ఖర్చు నాది అన్నయ్య అంది సుమన. అదేంటమ్మా, నా సంతోషం మీ అందరికీ పంచినందుకు అన్నయ్యకి ఆ మాత్రం ఖర్చుండాలి. త్వరగా బయలుదేరండి అంటూ బయటికి దారితీశాడు భూషణం. బాబు, నీ అమ్మతో చెప్పు, తయారై సినిమాకు వెళ్దాం. బాబుకి చెప్పి సుమన చేపట్టుకుని, అందరి జీతాలు ఒకే విధంగా ఉండవు. కలలో కూడా నేను ఊహించలేదు మీ అన్నయ్యకు ఇలాంటి మహత్తరమైన అవకాశం లభిస్తుందని. నా కొరకు తన వారందరినీ ఎదిరించి ఆదర్శంగా నన్ను వివాహం ఆడాడు. ప్రభుత్వము ఆయనకొక్కడికి అవకాశం ఇచ్చారు. నన్ను వదిలి ఉండలేక నన్ను తనతో ఢిల్లీ తీసుకెళ్తున్నారు. అంటే మా జీవితంలో కావాల్సిందేముంది? నాకు నీ గురించి విచారము, మిమ్మల్ని ఒంటరిగా వదిలి వెళ్తున్నందుకు. అందుకే వారు తమ స్నేహితులతో సంప్రదించారు. ఏదో మార్గాన మీకు రక్షణ కల్పించి కానీ మేం కదలం. కళ్ళల్లో నీళ్లు సొళ్ళు తిరుగుతుంటే చెప్పింది సరళ. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.